బాబా, ఈ దగ్గు భరించలేమేమో అనుకుంటున్నారా? కింది నాలుక అయిపోయిందని భయపడుతున్నారా? మన ఇంట్లో ఉండే వస్తువులతో ఒక చిన్న రెమెడీ చేద్దాము. Hi friends, welcome to Aasrithaa's creations. కింది నాలుక పెరిగి చాలామంది దగ్గుతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళ కోసం హోమ్ మేడ్ రెమెడీ న్యాచురల్ మన ఇంట్లో ఉండే వస్తువులతో ఎలా తగ్గించుకోవచ్చో చూపిస్తాను. దీనికి ఏమేమి వస్తువులు కావాలో మీకు ఇప్పుడు ముందుగా చూపిస్తాను. దీనికోసం అయితే ఒక రెండు మిరియాలు, అదేవిధంగా రెండు రాళ్ళ ఉప్పు, అంటే క్రిస్టల్ సాల్ట్ ఉంటుంది కదా, అవి రెండు తీసుకోండి. అదేవిధంగా తెల్లగడ్డలండి. ఈ తెల్లగడ్డ మొత్తం అవసరం లేదు, ఒక్కటైతే సరిపోతుంది మనకు. దాంట్లోంచి ఒక చిన్న వెల్లుల్లిపాయ తీసుకుందాము. దాన్ని తొక్క లేకుండా నీట్గా తీసుకోవాలండి. పల్చటి పొర కూడా ఉండకూడదు. ఆ పల్చటి పొర ఉండి పొరపాటున మనకు గొంతుకు అతుక్కుంటే మళ్ళీ ఇబ్బందిగా అనిపిస్తుంది కదా. అలా ఏం లేకుండా నీట్గా ఈ విధంగా తీసుకోవాలి. చాలా మందులు వాడి విసిగిపోయి ఉంటే మాత్రం ఈ రెమెడీ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను ఇంకా ఏదో పలుచగా పొర ఉన్నట్లు అనిపిస్తే దాన్ని కూడా తీసేస్తూ ఉన్నానండి. అలాగే మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్తో పాటు ఇక్కడ నేను చూపించే ఈ రెండిట్లో ఏదున్నా సరిపోతుందండి. ఇయర్బడ్ కానీ ఒక పుల్ల కానీ ఉంటే సరిపోతుంది. ఈ రెండు లేవా మరేం పర్వాలేదు, మన ఏలు ఉంది కదా అదైనా సరిపోతుంది, నో ప్రాబ్లం. ఇక్కడ మనం తీసుకున్న అన్ని వస్తువులు కూడా యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ కదండి, బాగా పనిచేస్తుంది, ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఇప్పుడు ఏం చేయాలో చూద్దాము. ముందుగా ఈ మిరియాలని అదేవిధంగా రాళ్ళ ఉప్పుని కూడా నేను రోట్లో వేస్తూ ఉన్నాను. మీకు రోలు అందుబాటులో లేకపోతే కౌంటర్ టాప్ కానీ లేదా ఏదైనా ఒక చిన్న బండ కానీ నీట్గా ఉండేది తీసుకొని దానిపైన మెత్తగా అవి నూరుకోవాలండి. మనము గంధం ఎలా ఉంటుందో అలా నూరితే బాగా తొందరగా వర్క్ అవుతుందన్నమాట. అదేవిధంగా ఈ వెల్లుల్లిని కూడా వేసాను. ఇవన్నీ చక్కగా మెత్తగా మెదిగేటట్టుగా మనము ఈ రాయితో దంచుకోవాలి. చాలా స్మూత్ పేస్ట్ అవ్వాలన్నమాట. ఆ విధంగా మెత్తని పేస్ట్ అయితే చేసుకోవాలండి. బాగా రుబ్బామంటే మెత్తటి పేస్ట్ అవుతుంది. ఇక్కడ రోల్ చిన్నదే, అదేవిధంగా క్వాంటిటీ కూడా కొద్దిగానే కదా తీసుకున్నాము, అందువల్ల ఇంతసేపు పడుతుంది. వాటర్ ఏమి యూజ్ చేయకూడదండి, వెల్లుల్లి వేసాం కదా అదే సరిపోతుంది. ఈ విధంగా మెత్తని పేస్ట్ చేసుకున్న తర్వాత దీన్ని మనము తీసుకున్నాం కదా, ఇయర్ బడ్ అయినా సరే, పుల్ల అయినా సరే, వాటి సహాయంతో మనకు కొండనాలిక పెరిగి ఉంటుంది కదా, ఆ నాలుక అయితే ఎలా పెట్టాలనేది మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఇలా ఇయర్ బడ్కి మనము ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ను ఇలా అద్దేసుకోవాలండి. పేస్ట్ని ఇలా అంటించుకున్నాం కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా కొండనాలిక, దానికి ఈ విధంగా జెంటిల్గా పూసేయాలండి. నేను ఇక్కడ చేతికి రాసి చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా లైట్గా అద్దేసేయాలంతా కూడా. కొండనాలిక బాగా పెరిగి ఉంటుంది కదా, ఆ నాలుక ఈ విధంగా రాయాలండి. ఈ విధంగా ఉదయము సాయంత్రము మూడు రోజులు, అంటే ఫుడ్ తినకముందే ఆ విధంగా పూయాలండి. అర్లీ మార్నింగ్ మనము బ్రష్ చేసుకున్న తర్వాత అలా రాసేయాలి. అదేవిధంగా సాయంత్రం కూడా ఫుడ్ తినకముందు పూస్తూ ఉండాలి. ఆ విధంగా త్రీ డేస్ మార్నింగ్ ఈవినింగ్ చేస్తూ ఉన్నామంటే ఆ దగ్గు అనేది తగ్గిపోతుంది. ఆ కొండనాలిక పెరిగి ఉంటుంది కదా, అది కూడా తగ్గిపోతుందండి. అదేవిధంగా ఈ పుల్లకైనా ఈ విధంగా అంటించుకొని ఆ కొండనాలుకకు రుద్దొచ్చు. పుల్ల గుచ్చుకుంటుందేమో అనే డౌట్ ఉన్నప్పుడు ఇలా కాటన్ తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ దానికి అంటించాలండి. కాటన్ ఊడిపోకుండా చూసుకోవాలి. చిన్న పిల్లలకి అవి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. చిన్న పిల్లలకైతే మన ఏలుతోనే పెట్టడం మంచిది. ఎందుకంటే ఇవి ఎక్కడైనా గుచ్చుకుంటాయేమో, వాళ్ళు అలా ఇలా కదిలినప్పుడు అనే భయం ఉంటుంది. మన చెయ్యి అయితే మన చేతుల్లో కంట్రోల్లో ఉంటుంది కదా, ఎలా పిల్లలు కదిలినా కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు. ఆ విధంగా మనము ఆ కొండ నాలుకకు అప్లై చేసేసామంటే ఆ పొడవుగా పెరిగిన నాలుక తగ్గిపోతుంది, ఆ దగ్గు తగ్గిపోతుంది. ఇన్ఫెక్షన్స్ వల్ల ఈ విధంగా జరుగుతుందండి. ఇది హోమ్ రెమెడీ. చిన్నప్పటి నుంచి మేము మా ఇంట్లో యూజ్ చేసేది, ఇబ్బంది ఉండదండి.
ఈ పేస్ట్ నోట్లోకి పోయినా ఏ
అన్నీ కూడా యాంటీబయాటిక్గా ఉపయోగపడేటివే. మనకు ఉండే అనారోగ్యాన్ని తగ్గించే వస్తువులే కాబట్టి ఇక్కడ యూజ్ చేసినట్టు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.